ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఐటీడీఏ ఆధ్వర్యంలో వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక అంబేద్కర్ సెంటర్లోని అల్లూరి సీతారామరాజు, గంటం దొర, మల్లుదొర స్తూపాల వద్ద ఆదివాసీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం భారీ ప్రదర్శనతో ఆదివాసీ కళా నృత్యాలతో సందడి చేశారు. వీర వనిత రాణి దుర్గావతి, కొమరంభీం విగ్రహాలకు పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఐటీడీఏ ప్రాంగణంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆదివాసీల సాంస్కృతిక కళారూపాల్ని చిన్నారులు ప్రదర్శించారు. ఈ స్థానిక సందర్భంగా స్థానిక M L A Tellam Venkatrao, I T D A P O project office Rahul మాట్లాడుతూ గిరిజనుల అభివృద్ధి కోసం ప్రభుత్వం ఐటీడీఏ నెలకొల్పి వారి అభివృద్ధికి బాటలు వేస్తుందన్నారు తెల్లం వెంకట్రావు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసులకి, ప్రభుత్వం ఆదివాసులందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు గొప్పగా జరిగే ఐటీడీఏ పిఓ గారి ఆధ్వర్యంలో, ఈరోజు రాహుల్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ పండుగ వాతావరణం నడుస్తుంది. వారి మూలాలు, వాళ్ళకి రావాల్సిన హక్కులు, అడవి హక్కులు, అడవి అదేవిధంగా వాళ్ళ సంపద అన్నీ కూడా ఆదివాసులు కావాలని దాంట్లో అండగా ఈరోజు ప్రభుత్వం ద్వారా ఐటీడీఏ ఉంది. ఐటీడీఏ అండగా ఉంటుంది అన్ని విధాలుగా, విద్య, వైద్య రంగంలో అన్ని రంగాల్లో ఈరోజు ముందుంటుందని, అదేవిధంగా చదువుకునే దాంట్లో కూడా పిల్లలకి మంచి భవిష్యత్తు కూడా చూపెట్టే దాంట్లో ఐటీడీఏ.
ఐటీడీఏ తరపున విద్యలో కానీ, వైద్యంలో కానీ, వ్యవసాయంలో కానీ, యువతకు శిక్షణలో కానీ, మహిళలకు ఎంఎస్ఎంఈస్లో కానీ, కల్చర్ పైన కానీ, మ్యూజియం కానీ, భాష పైన కానీ, లేకపోతే ఇలవేల్పుల చరిత్ర కానీ, ఇలా అన్ని రకాలుగా అంటే అభివృద్ధితో పాటు వాళ్ళ సంస్కృతి పరిరక్షణకై కూడా ఐటీడీఏ కృషి చేస్తుంది. ఆదివాసీలందరూ ఐటీడీఏ అంటే ఎంతో గౌరవం, నమ్మకం, ప్రేమను చూపిస్తారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, మీకు భవిష్యత్తు పట్ల మంచి మంచి ఆశలు ఉండి అవి తీర్చుకోవాలన్నా మా ఐటీడీఏకు రండి, మేము ఎప్పుడూ మీకు సహకరిస్తాము.